మీ అందరికీ తెలుసు, మన దేశంలో ఈ నెల 22వ తారీఖు నుంచి దేశవ్యాప్తంగా ఇండియన్ ప్రీమియర్ లీగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. మనందరికీ తెలుసు మన దేశంలో ఐపీఎల్కి ఉన్న క్రేజ్ ఏ స్థాయిలో. అందులో భాగంగానే ప్రతి ఒక్క ప్లేయరు తమని ఏ ఫ్రాంచైజ్ అయితే పిక్ చేసుకుందో ఆ ప్లేయర్లు కూడా ఆ టీంతో జాయిన్ అయ్యి ప్రాక్టీస్ సెషన్లో పాల్గొంటున్నారు. ఎందుకంటే ఒకేసారి క్రికెట్ మ్యాచ్లు ఆడాలంటే ఆడలేరు కాబట్టి ముందస్తుగానే ఒక 10 రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ సందర్భంలో భాగంగా srh టీంలో అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ ఇలాంటి ప్రముఖ ప్లేయర్లు ఇప్పటికే జాయిన్ కావడం జరిగింది. ఇంకా మరికొంత ప్లేయర్లు జాయిన్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ సందర్భంగా చెన్నై ఫ్రాంచైజీలో కూడా ms dhoni గారు, మనందరికీ తెలుసు ms dhoni గారికి మన దేశంలో ఏ స్థాయిలో క్రేజ్ ఉందో, ముఖ్యంగా తమిళ్లో ఆయన క్రేజ్ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా తమిళ ఫ్రాంచైజీ cskకి ఆడుతున్నారు కాబట్టి. అయితే ఈ సందర్భంగా csk టీంలో ms dhoni join కావడం జరిగింది. ఒక రకంగా ఆయన జాయిన్ అయిన సందర్భం అనేది దేశవ్యాప్తంగా ఒక వైరల్ని అయితే సృష్టించింది. అదేంటి అంటే ఆయన జాయిన్ అయిన సందర్భంలో సాంప్రదాయంగా ఉన్న తమిళ వస్త్రాలు అంటే పంచ అలాగే షర్టు, వైట్ షర్టు వైట్ పంచతో ఆయన టీంలో జాయిన్ కావడం జరిగింది. ఇది ఒక రకంగా ఈ ఫోటో అనేది ఒక రకంగా దేశవ్యాప్తంగా ఒక ఏమంటారు సంచలనం, పెను సంచలనం అంటారు కదా, అంటే అంత వైరల్ అయింది. అంటే ms dhoniని ఎప్పుడు పాయింట్ అలాగే ఆయన ఇండియన్ క్రికెట్ డ్రెస్లో చూడటమే తప్పితే ఇలా సాంప్రదాయ వస్త్రాల్లో చూడటం చాలా ఏమంటారు చాలా రేర్ అనమాట. ఒకేసారి చెన్నై టీంలో జాయిన్ అయిన సందర్భంలో ఆయన ఈ పంచికట్టుతో దర్శనం ఇవ్వడం అనేది దేశవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్కి ఒక రకమైన ఆనందాన్ని అయితే కలిగించడం అయితే జరిగింది. దీన్ని బట్టి ఏంటంటే ఈ ఫోటో పెద్ద ఎత్తున వైరల్ అయింది. అలాగే ఐపీఎల్లో కూడా చెన్నై టీం రాణించాలని చెప్పేసి ఆయన అభిమానులు అయితే కోరుతున్నారు. ఏదేమైనా కానీ ఆయన టీంలో జాయిన్ అయ్యే సందర్భంలో csk franchise తన ట్విట్టర్లో రిలీజ్ చేసిన సందర్భంగా ఈ ఫోటో అనేది దేశవ్యాప్తంగా ఒక వైరల్ అయితే మారడం జరిగింది. ముఖ్యంగా తమిళ సాంప్రదాయ వస్త్రాల్లో ఆయన జాయిన్ కావడం అనేది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్ తెలియజేయండి.